నిన్న మన Telangana జిల్లాలలో గురుకుల పరీక్షలు అయితే మత్తు మంది రాసిర్రు. నిర్మల్ పోయి వంట చేసి రాంగరాంగ అయితే మత్తు మంది పిల్లగాళ్ళు కనబడ్డారు. ఆ పరీక్ష రాసిన వాళ్ళు అందరూ అయితే పాస్ కావాలని మన ఛానల్ నుంచి అయితే గట్టిగా కోరుకుందాం. మనము ఎంత కష్టపడి పనిచేసినా మన పిల్లల చదువుల కోసమే కానీ ఇయ్యాల రేపు చదివిపియ్యాలంటే గవర్నమెంట్ స్కూళ్ళలో సీట్లు రాకపోయే అట్లనే ప్రైవేట్లలో చదివిద్దామంటే మన ఆస్తులు అమ్ముకున్నాయే. ఈ గవర్నమెంట్ వాళ్ళు పనికిరాని పథకాలు పెట్టే కన్నా మనసుంటి లేనోళ్లకు మంచి చదువు అట్లనే మంచి వైద్యం అందిస్తే మన దేశం ఎక్కడికో పోతుందంటే మీరేమంటారు? ఒక్కసారి అయితే కామెంట్ పెట్టుకోర్రి. నమస్తే దోస్తులు, ఇల్లు ముచ్చట అంటే నిర్మల్ జిల్లా పరిమండల్ అయితే పెళ్లి వంటలకైతే భోజనాలు చేసినందుకు పోయినాం. పరిమండల్ అయితే మనకు మూడో ఫంక్షన్. ఇక పెళ్లి కాని అయితే ఒక క్వింటల్ మటన్, ఒక యాభై కిలోల చికెన్, అట్లనే బగారన్నము, తలకాయ బోటి కూడా వండినాం. ఇక పరిమండలంలో అయితే మనకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే మన ధర్మేందర్ అన్న అయితే వంట నాకు ఇప్పించిండు. అన్న అయితే టర్కీలు ఉంటాడు, అక్కడ నుంచే ఫోన్ చేసి పెళ్లి అయితే మాట్లాడు. అన్నకైతే మన ఛానల్ తరపున గట్టి ఒక లైక్ ఇచ్చుకుందాం. ఈ పెళ్లిలో అయితే నన్ను సపోర్ట్ చేసేటోళ్ళు మత్తు మంది వచ్చిర్రు. అన్న నీ వీడియోలు సూపర్ ఉంటాయంటే నాకైతే మస్తు మంచిగా అనిపించింది. అట్లనే భోజనాలు కూడా సూపర్ అయినాయట. సబ్స్క్రైబ్ చేసుకోరి, షేరు, లైక్.